హలో హలో,
అన్నా నమస్తే, నేను ప్రేమరాజ్.
చెప్పండి సార్.
అన్న పాట మీద కొంచెం అందరికీ ఇబ్బందికరంగా ఉన్నది.
ఏమైపోయింది?
మీ పాట పెట్టాలని మేము వీడియోల మీద వీడియోలు పెట్టినాం, మేము పెట్టిన వాళ్ళమే. కానీ
ఓకే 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 ఓకే, చెప్పండి.
అప్పుడు ఆ ఆవేదన ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని బట్టి మళ్ళీ దీన్ని చూసి బాధ అనిపిస్తుంది. కీరవాణి ఎందుకన్నా చేయటం?
ఎవరు చేయాలి?
ఏ తెలంగాణలో ఎంతమంది లేరు, ఎవరైనా చేయొచ్చు
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు నాకు.
అన్నా.
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు.
ఈ ఒక్క సంగీత దర్శకుడు ఏందన్నా, ఇవి ఎంతమంది లేరన్నా? నేను 10 మందిని చూపిస్తాను నేను.
నేను అడుగుతున్నా కదా, ఒక్క సంగీత దర్శకుని, కీరవాణిని తలదన్నే సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు. తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు. ఒక అసలు వాస్తవానికి భారతదేశ వనిత కూడా కాదు పాపం.
అవి టెక్నికాలిటీస్, ఆ టెక్నికాలిటీస్ అన్నవి.
ఒక ఇటలీ లేలే సార్ సార్ సార్, ఒక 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 ఇటలీకి చెందిన అమ్మాయి, ఆమె ఇచ్చిన స్వతంత్రము, ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరమైనప్పుడు ఒక అనుభవము అంటాము. నేను సినిమా కూడా చూడలేదు ఆయన. నేను సినిమా గినిమా మన దగ్గర చేస్తాము. ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు. ఆ పాటలు కూడా కోట్ల మీద పోయినాయి.
క్యాసెట్లు కదన్నా, సినిమాకి చేశాడు రవి కళ్యాణ్, నా సినిమా బ్రహ్మాండంగా చేశాడు.
ఇప్పుడు నీ సినిమాకి చేయలేను అట్టగా తండ్రి, నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా.
అర్జున్ ఉన్నాడు, రవి కళ్యాణ్ ఉన్నాడు. నీ సినిమా కాదన్నా, అది నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకోమన్నా. నువ్వు సినిమా తీసి కీరవాణిని పెట్టుకో, రహిమాన్ని పెట్టుకో, అని పట్టుకో. తెలంగాణ ఆత్మగౌరవం కాదన్నా, మాకు సంబంధం లేదా?
నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను. ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు. ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చి, అయినా మనం దాన్ని సంబరాలు పడుతున్నాము.
ఆ పాట మా ఆత్మగౌరవం. దాన్ని ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే మేము చూడలేము.
నీ ఆత్మగౌరవానికి నువ్వు తినే పిడికడు మెతుకులు ఉంటాయి కదా, అది ఏ ప్రాంతం పండించినోడు ఇప్పటికి ఎవడు చెప్పడు. ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పడు.
దానికి దీనికి ఏం సంబంధం అన్న? అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలి?
ఖచ్చితంగా సంబంధం ఉంటది, ఖచ్చితంగా సంబంధం ఉంటది.
అట్లాంటప్పుడు తెలంగాణ ఏం తెచ్చుకోవాలన్నా? ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పు అట్లయితే.
అట్లా అనుకుందాం. మరి సోనియా ఇచ్చిన తెలంగాణను ఏ అది ఇటలీది మాకెందుకని వదిలేస్తారా మరి?
తెలంగాణ కదన్నా, ఢిల్లీలో ఎవరున్నా చేయాలి. అది టెక్నికాలిటీ. నువ్వు ఇది ఆత్మగౌరవం వేరు, టెక్నికాలిటీ వేరన్నా.
కాదా కాదా, ఇది కూడా కదే, ఇది కూడా కదే. తనకు
టెక్నికాలిటీ వేరు, ఆత్మగౌరవం వేరన్నా.
టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది.
అంటే మాకు ఆస్కార్ గ్రహీతలు కావాలనే?
ఆస్కారం నాకెందుకయ్యా?
మీకెందుకు అన్న ఆస్కార్ గ్రహీతలు ఇప్పుడు?
ఇది తెలంగాణ ప్రజల ఔన్నత్యానికి బానిస.
మీరు కీర్తికి బానిస.
కీర్తి వద్దులే, నీకెందుకు?
మరి ఏందన్నా, మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే.
ఒకవేళ నీకు శాతనైతే ఆ కీర్తిని తగ్గించాలన్న ప్రయత్నం చేయి.
కాదు, మీ కీర్తిని ఎవరు తగ్గియరు, ఎవరి కీర్తిని ఎవరు తగ్గియరన్నా.
నేనేమంటున్నా, నువ్వు ఏం మాట్లాడితే నీకు శాతనైతే ఆ కీర్తి తల నరికేటందుకు ప్రయత్నం చేయి.
కీర్తి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు.
మరి నీకెందుకు కీర్తి కావాలని మాట్లాడతారు?
మరి
కీర్తి కండుతే నీకుంటది, నాకెందుకు కీర్తి?
ఇదెందుకు మీకు ఇది అవసరమా అన్నా?
ఖచ్చితంగా అవసరం నాకు కాదు.
తెలంగాణ ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరం గదే అవసరం, మీకు వ్యక్తిగతం ఏముండదు దాంట్లో.
ఏమా 10 ఏళ్ళు ఓ తండ్రి, నాకు వ్యక్తిగతం అంటలేనే, ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు.
అది మీది కాదు పాట, మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు?
ఏమా ఇప్పుడు నేను అడగాల? నేను అడగాల వచ్చి?
కాదు సరే, అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా? అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా?
మరి నీ రైట్ ఉంటే ఏం చేస్తావు? అట్లా కాదే, నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు? చేయవే. నీకేదన్నా శాతనైతే నా కీర్తి తల నరికి తందుకు కంకణం కట్టుకుంటే ఆ పని చెయ్యి.
నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్నా, మాకు ఏం అవసరం?
మరి నువ్వు కీర్తి కావాలంటే కదా ఇప్పుడు
కానీ ఈ అదనపు కీర్తి ఎందుకు ఇది అంటున్నా. నీకు ఉండే తక్కువ ఉన్నదా?
నీకు హలో, నాకు లేదు, నేను తప్పు ఒప్పు అంటలేను.
తక్కువ ఉన్నదా ఏమన్నా?
నువ్వు
తక్కువ ఉన్నదా అన్న నీకేమన్నా అడిషనల్ కావాలి, కీరవాణి కీర్తి కావాలా నీకు?
నేనే లేలే. ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలిసి ఉంటది. కానీ ఇప్పుడు నేను నీతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను. అయినా నేను ఎంతసేపు మాట్లాడినంటే
తెలంగాణలో ఉన్న ఒక గల్లీ, తెలంగాణలో ఒక గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బాగానే చేస్తాడు.
నేను ఏమంటున్నా, ఓ తండ్రి, ఓ తండ్రి, నేను ఎంతసేపు మాట్లాడిందంటే దేనికోసం మాట్లాడినా, ఎందుకోసం మాట్లాడినా?
మాట్లాడే అవసరం లేదా అని అంటే మేమేం చేయలేం కానీ.
నువ్వు నా కీర్తిని అడగించేందుకు, కీర్తి తల నరికేటానికి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో.
ఏమి కీర్తి అన్నా, నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు, ఏం అవసరం, మాకేమన్నా వస్తుందా?
తర్వాత ఇప్పుడు కాదు, ఎందుకంటే నాకు సమయం లేదు.
మీరు పెద్దోళ్ళు, సమయం ఉండదు మీకు కానీ.
ఉంటాను మరి, ఉంటాను మరి, ఉంటాను మరి, ఉంటాను మరి.
ఆ? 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 ఆ?